బీబీనగర్ మండల వివిధ గ్రామాల స్థాయికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు రైతులకు మద్దతుగా వెంటనే చెప్పగానే వెంటనే చేసిన నాయకులు, కార్యకర్తలందరికీ బీబీనగర్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా నమస్కారం. అయితే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలలో 6 హామీలు అని అబద్ధపు ఒక ఎజెండా పెట్టి ప్రజలందరినీ మభ్యపెట్టి అధికారంలోకి రావడం జరిగింది. మరి ప్రజలు నిజంగానే 10 సంవత్సరాలు కష్టపడి తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ చేసింది వాస్తవమే, పనిచేసింది, కష్టపడి తెలంగాణ సాధించాడు, తెచ్చిన తెలంగాణని బంగారు తెలంగాణగా అభివృద్ధి చేశాడు అని ప్రజలు నమ్మి ఏదో గొప్పదనం ఆలోచించి వాళ్ళు ఏదో కళ్ళబొల్లి మాటలు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు చెప్పింది నమ్మి ఇంకేదో జరుగుతుంది, మనకి ఏదో ఉద్ధరిస్తారు కొత్త పార్టీ వచ్చాయని ఒక అపోహతోటి కాంగ్రెస్ వాళ్ళకు ఓటు వేసి గెలిపించుకోవడం జరిగింది.
హైదరాబాద్ పోయినవరా?
అది కూడా కొద్ది మెజార్టీతోటి మనం తేడాలోనే గెలిపించి దానికి తెచ్చుకున్న ప్రభుత్వం వాళ్ళ ప్రజలు ఏదో నమ్మి వాళ్ళకి ప్రభుత్వం ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ హామీలన్నీ పక్కన పెట్టి వాళ్ళ పర్సనల్ గా వాళ్ళ సీట్లు కాపాడుకోవడం కోసమే చేస్తున్న ప్రయత్నంలో ఈ రోజు ఏమన్నా అభివృద్ధి చేయండి ప్రజల్ని అని ప్రజలు ఏదో చేస్తారని నమ్మితే నిజంగా ప్రజలకు చేసే అభివృద్ధి కంటే కూడా ఏమైనా ఉన్న పేర్లు తొలగించి కొత్త పేర్లు పెట్టుకోవడము, పథకాలు అవే పథకాలని ఉంచుకుంటూ కొన్ని పథకాలు రిప్లేస్మెంట్ చేస్తూ ఆ పథకాల కొత్త పేర్లు పెట్టుకోవడము, ఏదో టిఎస్ తెలంగాణ టిఎస్ అని ఉంటే దాన్ని టీటీఆర్ చేసుకోవడము, అదేవిధంగా రైతు బంధు ఉంటే రైతు భరోసా తెచ్చుకోవడం, ఇట్లా పేర్లు మార్చుకోవడం వల్ల వచ్చేది వాళ్ళకి ఒరిగేది లేదు ప్రజలకు.
నేను వీడియో తీస్తున్నా ఫోటో.
ఆ రకంగా పేర్లు మార్చితే మేలు జరగదు. నిజంగా ఆ ప్రభుత్వం 10 సంవత్సరాలు చేసిన పనులు ఇంకేమైనా లోటుపాట్లు ఉన్నా, ఇంకా కావాల్సిన ఏమైనా అవకాశాలు ఉన్నా అవి చేస్తే మన పార్టీ సంతోషిస్తుంది తప్ప ప్రజల పక్షాన మనం నిలబడదాము, ప్రజలకు ఇంకా కావాల్సిన ఏమున్నా పోరాడదామన్న ఉద్దేశంతో మన పెద్ద మనిషి కేసీఆర్ గారు ఈ రోజు పిలిపించారు. మరి రైతులకు రుణమాఫీ అందులో 6 దాంట్లోనే ఆ రుణమాఫీలో భాగంలోనే ఆ 6 పథకాల్లో భాగంగా రుణమాఫీ అనేది కూడా ఒకటి ఉంది. ఆ రుణమాఫీ ఆ రోజు చెప్పింది ఏంటి, 100% రుణమాఫీ ఎంతమంది ఉన్నారో అంతమందికి ఏకకాలంలో మాఫీ చేస్తామన్నారు. మరి ఏకకాలం పోయి ఇప్పుడు అయ్యి 8 నెలల్లో వస్తుంది ప్రభుత్వం వచ్చి, అయినా కూడా ఈ రోజు వరకు విడతల వారీగా కొన్ని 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 చేస్తున్నారు. అది కూడా ఒక సగం మంది కూడా చేయలేదు. కానీ మొత్తం అందరికీ రుణమాఫీ చేసిన ఏకైక రాష్ట్రంలో ఏకైక పార్టీ కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు. ఇది అబద్ధం. నిజానికి మనం ఇచ్చిన తెచ్చుకున్న అప్పులు ఎంత, రైతులు చేసిన అప్పులు ఎంత, వాళ్ళు ఇచ్చింది ఎంత చూస్తేనే తెలుస్తుంది. ఎవరో కాదు అందులో నాకే, నేను కూడా 2 లక్షలు తెచ్చుకున్న అప్పు, మరి నాకే రుణమాఫీ కాలేదు ఈ రోజు వరకు. నేను కావాలంటే ఆధారాలతో సహా చూపిస్తా, నా బ్యాంక్ అకౌంట్ చూపిస్తా.
మరి నాకే రుణమాఫీ 2 లక్షలు కాలేనప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతమందికి అయింది, ఇంకా రైతులకు మిగతా వాళ్ళకు అవగాహన లేకుండా ఉన్న గ్రామంలో ఉన్న ఎంతమందికి అయింది, మరి అదంతా మనము ఆ ప్రభుత్వానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరి అందు గురించి ఈరోజు రైతులకు 100కి 100% మనం మద్దతు ఉంటుంది. మనం నిజంగా తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం చేసింది ఎవరికి ఎక్కువ మొత్తంలో లాభం అంటే నిజంగా రైతులకే. రైతు పక్షం పార్టీ అని కూడా మనకు పేరుంది. మరి ఆ రైతు ఉంటేనే మనకు అన్నం పుడుతుంది, అది తింటేనే మనం ఉంటాము. కాబట్టి రైతులకు 100కి 100% BRS party తరఫున మనం మద్దతు తెలుపుతున్నాం. వాళ్ళకు 100కి 100% అందరికీ అప్పు చేసిన ప్రతి రైతు వాళ్ళు ఎంతైనా తెచ్చుకోండి, 3 లక్షలు తెచ్చుకోండి, 4 లక్షలు తెచ్చుకోండి, లక్ష తెచ్చుకోండి, 2 లక్షల మాఫీ అన్నారు. ఆ 2 లక్షల మాఫీ ఖచ్చితంగా ప్రభుత్వం బ్యాంకుల దారిలో ఉన్న అప్పు తొలగించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ మనం వాళ్ళ పక్షాన ఖచ్చితంగా ఉంటామని తెలియజేసుకుంటూ గ్రామానికి వచ్చిన నాయకులు ఒక్కొక్కరు వేదికపైకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఓన్లీ రైతులకు మద్దతుగా రైతుల గురించి అన్న.